హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మీ అందరికి ఇష్టమైన వీడియో ఏంటంటే ఫంక్షన్లకి ప్రతి ఒక్కరూ కూడా డెకరేషన్లు అయితే చేస్తాం కదండి. మా గోదావరి ప్రాంతంలో అయితే ఇవి చాలా సులువుగా చాలా తక్కువ రేట్లో మనకి డెకరేషన్ అయితే చేస్తారండి. ఇదే హైదరాబాదు, వైజాగ్ ఇవైతే చాలా చాలా రేట్లు అయితే తీసుకుంటారు, ఇక్కడి నుంచే వెళ్తూ ఉంటారు. అయితే ఒక ఫోన్ నెంబర్ అయితే ఇస్తానండి, మీకు తక్కువ రేట్లోనే మీకు డెకరేషన్ అయితే చేస్తూ ఉంటారు. ఇవాళ అయితే మా మేనగోళ్ళ ఇంటి దగ్గర ఫంక్షన్ అయితే జరుగుతుంది. మరి ఎలా డెకరేషన్ చేశారు, ఏంటి, వీటిని ఏమేమి ఉపయోగించారు ఏంటి అన్నదే ఈ వీడియోలో వివరిస్తాను, ఎక్కడ మిస్ అవ్వకండి. మరి ఎంత అందమైన ఫంక్షన్కి అందంగా అలంకరిస్తేనే కదా అందంగా ఉంటుంది. మనందరం కూడా మరి మీ అందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. మరి ఎందుకు ఆలస్యం, వచ్చేయండి. ఓడిపోకుండా ఉండటానికి దీని నిండా నీళ్లు వేసి చూసారా ఇలా అయితే పెట్టడం జరిగింది. మనకి ఇక్కడే కాదండి,
ఫ్రెష్గా ఉండటానికి కారణం ఇదండి. దీన్ని ఇలా వాటర్లో ముంచితే చాలా బరువు అవుతుంది. రోజంతా కూడా పువ్వులన్నీ ఫ్రెష్గా ఉంటాయి. చూసారా?
చూసారా ఎన్ని పూలు దుక్కునున్నాయి అనుకో, మన ఆనందానికి అంత లేదండి. ఇది మన బుజ్జి తోటలో కూడా వేశాను కదండి, ఎన్ని రంగులు ఉన్నాయో చూడండి. ఇవి బెంగళూరు నుంచి అయితే వస్తాయటండి. ఆ ఇవి పాడవకుండా ఉండటానికి కవర్ ప్యాకింగ్. మనం ఈ కవర్ ప్యాకింగ్ ఎలా తీయగానే పువ్వు అయితే మనకి ఓపెన్ అయితే అవుతుందండి. అప్పటి వరకు ఈ పువ్వు ఓపెన్ అవ్వదు. ఎంత జాగ్రత్తగా మనకి అంత దూరాన్ని నుంచి ఇక్కడికి రావటం చాలా బాగుంది కదా. అలానే ఇక్కడ రకరకాల పువ్వులు అయితే ఉన్నాయి చూడండి. ఇవి కూడా మన మన వాళ్ళందరూ పెంచుతున్నారు. ఇది చూసారా, అక్కడక్కడ అక్కడక్కడ మెరుపు తీగలా మనకి మెరుస్తూ ఉంటుంది. ఇవన్నీ అందమైన అలంకరణగా ఉంటే చూడటానికి చాలా బాగుంటుంది కదా. అయితే ఇది వాటర్ లో పెట్టారండి, నీళ్లు వేసి గిన్నెలో. అందరికీ ఉపయోగపడే వీడియో. అయితే ఈ పువ్వుల డెకరేషన్ కి మీకు ఎవరికైనా ఎక్కడికైనా కావాలి అంటే కూడా వీరైతే వస్తారండి. మరి మా కడియపులంక ఈ గోదావరి ప్రాంతంలో పువ్వుల డెకరేషన్ చాలా వీలుగా కూడా వస్తారు, చాలా బాగా చేస్తారు. మీకు అందరికీ కూడా ఎవరికి కావాలన్నా వారి నెంబర్ అయితే నేను వీడియోలో పెడతానండి, కాంటాక్ట్ అవ్వండి.
నా పేరు పవన్ కుమార్, మా ఓనర్ గారు వీరబాబు. మేము ఎక్కడున్నా వస్తామండి. డెకరేషన్ ఏ ఏరియా అయినా, ఏ కన్ ఏ జిల్లా అన్నా వస్తాం. మీరు మా నెంబర్ మా నెంబర్ తీసుకోండి, కాంటాక్ట్ అవ్వండి. మరిన్ని వీడియోల కోసం మా బుజ్జి తోట మాధవి గారు చెప్తారు. సరే, ఉంటామండి.
సరేనండి, మీరు మరి చాలా హడావుల్లో ఉన్నారు, వీరి ఇబ్బంది అయితే పెట్టకూడదు. అయితే మీకు ఫోన్ నెంబర్ అయితే స్క్రీన్ మీద పెడతానండి, మీకు ఎవరికి కావాలన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ కూడా ఇది ఐరన్ స్టాండ్ అండి. ఇది ఇదంతా కూడానే చూడండి. దీనికి మనం ఒక ఫ్యాన్సీ లాంటిది ఇది చూసారా, ఇక్కడ ఒక నీరు నిలవ ఉండేటట్టు ఏర్పాటైతే చేశారు. దీన్ని అంతా కూడా నీళ్ళతో నింపుతారు. ఈ ఆకు ఏంటో తెలుసా మీకు? మనం ప్రతి ఒక్కరూ వేసుకునే మొక్క. గుర్తుపట్టారా? మీకు చూపిస్తాను. చిన్న పువ్వు అయితే ఉంది, అది ప్రతి ఇంట్లోనే ఉంటుంది. ఇదేనా అని మీకు అనిపించవచ్చు. ఇదిగోనండి మధుకామిని మొక్క. మనందరం మన మిద్దె తోటలో కానీ పెరట్లో కానీ వేసుకుంటాం కదా, ఆ మొక్కనే ఇక్కడ అలంకరణగా అలంకరించారు. చూడండి ఎంత బాగుందో. అయితే నేను ఇది డెకరేషన్ మొదలు పెట్టేటప్పుడు తీయవలసింది ఎలా చేసింది అన్నదనే మిస్ అయిపోయాను. నేను వచ్చేటప్పటికి ఇంతవరకు అయితే అయ్యింది. ఇక నుంచి ఏం చేస్తున్నారు అన్నదే వీడియోలో చూపిస్తా. మనకి ఇలా రెడీ చేస్తున్నారండి. వీటికి ఫ్లవర్స్ అయితే పెడతారు. ఇదంతా కూడా మధుకామిని మొక్కే. ఇది మనకి కూడా తెలియని కొన్ని విషయాలు కదండి. మన దగ్గర ఉన్న మొక్క ఇది డెకరేషన్ గా పనికొస్తుందా అని నాకైతే ఇదే ఫస్ట్ టైం. నాకైతే ఇప్పుడు వరకు తెలియదు ఇది డెకరేషన్ గా వాడతారని. ప్రతి ఇంట్లోని ఉండే మొక్క ఇది. దీన్ని కూడా ఇంత అందంగా అలంకరించవచ్చని ఫస్ట్ టైం అయితే చూస్తున్నా. ఇది ఎలా చేస్తున్నారు అన్నదే వీడియో మాత్రం కంటిన్యూ చేస్తానండి, చూడండి. ఏదైనా మనం తలుచుకుంటే అందంగా ఉండవలసిందే కదా. ఇవైతే ఇలా అలంకరించారండి. వీటికి సాయంకాలం వరకు ఉండటానికి కారణం ఇదేనండి. దీని వల్లే ప్రతి పువ్వు కూడా ఫ్రెష్ గా ఉండటానికి దీని నిండా వాటర్ అయితే వేశారు. ఇది సాయంకాలం వరకు ఫ్రెష్ గా ఉండటానికి కారణం ఇదండి. దీని నిండా వాటర్ అయితే ఉంది. చూద్దాం ఎలా అలంకరిస్తారో. బాగుంది కదా. ఇలా మనం వాటర్ ఇవ్వటం వలనండి ఈ పువ్వులు అయితే మనకి ఫ్రెష్ గా ఉండటానికి ఒక రోజు రెండు రోజులు అయితే ఉంటుంది. అందుకే ఈ వాటర్ తో మనం డెకరేషన్ అయితే చేస్తూ ఉంటారు. కలర్ ఇదేనమ్మా, ఇంకేనా వస్తాయా రంగులు?
ఈ డెకరేషన్ కి ఏమేమి పువ్వులు వాడతారమ్మా మీరు?
మోడల్ని పెట్టండి, ఆ ఫోటోలో ఏ కలర్స్ అయితే ఉన్నాయో ఆ కలర్స్ అండి.
ఆ ఆ ఆ దాన్ని బట్టి ఎక్కువగా వాడే రకాలు చెప్పు.
పార్టీ వాళ్ళు చెప్పేదాన్ని బట్టి. ఎక్కువగా వాడే రకాలంటే జరఫరా,
ఆ
కార్నేషన్, ఆర్కేట్.
మీ చేతిలో ఉన్నది ఏం పే?
ఇది జిప్సీ అండి. ఇది ఇది జరబరా, ఇది జిప్సీ.
ఆహా ఆహా జరబరా మన వాళ్ళకి అందరికి పరిచయం ఉంది.
అవునండి.
ఆ ఇదైతే ఎక్కడి నుంచి వచ్చింది మీకు?
ఇది బెంగళూరు నుంచి వచ్చింది.
బెంగళూరు నుంచి. రెండు కూడా బెంగళూరు నుంచి వస్తాయి.
అవునండి.
ఆ ఇది మీకు వచ్చాక ఎన్ని రోజులు ఉంటుంది మీ దగ్గర?
వచ్చిన తర్వాత నాలుగు రోజులు ఆగుద్ది.
నాలుగు రోజులు. దీన్ని ఎలా భద్రపరుస్తారు?
మామూలు వాటర్లో పెడతాం, కింద కాట కట్ చేసి వాటర్లో పెడతాం.
ఆహాహా అదే మనం టేబుల్ మీద మన కుండీలో మొక్కలకి కొమ్మల్ని తీసి పెడుతుంటాం కదండి, అదే సేమ్ అలా.
ఆ టైప్ అండి. అవునండి.
అయితే మీకు అక్కడి నుంచి సప్లై వస్తుంటుంది.
అవునండి.
చాలా బాగుంది. ఏమేమి పువ్వులు వస్తాయి మీకు రకాలు?
చాలా రకాలు ఉన్నాయండి మొత్తం.
కొన్ని చెప్పండి ముఖ్యమైన ఎక్కువగా వాడేవి.
Gerbera, gypsy, orchid, carnation, daisy, ఇలా స్నోబాల్ ఇలా ఉన్నాయండి.
ఎక్కువగా మీకు జర్బరా ఎక్కువ వాడతారు, నేను చూసిన మట్టిగా అయ్యాక ఎక్కువ కనిపిస్తున్నాయి నాకు.
అవునండి.
ఇక్కడ ఇంక ఇయే రెడ్ అయినా ఇంకా
అంతే అండి, రెడ్ అండ్ వైట్ కాంబినేషన్ అండి అది.
కాంబినేషన్ బాగుంది, చాలా బాగుంది.
ఇదిగో
ఎంతమంది వచ్చారు ఇవాళ ఎలా డెకరేషన్ చేయటానికి?
ఇద్దరం వచ్చాము.
ఇద్దరు మనుషులు. ఈ మొత్తం డెకరేషన్ అయ్యాక చూపిస్తాను ఎంత బాగా చేశారు చూడండి. ఉదయం మొదలు పెట్టారు. ఎన్ని గంటలు పడుతుంది మీకు టైం?
టూ అవర్స్ పడుతుంది.
టూ అవర్స్ పడదా? రెండు గంటల్లో వర్క్ చేసేస్తారు.
కంప్లీట్ కంప్లీట్ అయిపోయింది.
సరే సరే సరే, బాగుంది. ప్రస్తుతానికి అయితే ఇలా ఉందండి. ఇంకా వచ్చేవి డెకరేషన్లు అయితే ఇంకా చాలా ఉన్నాయి. ఇక మన వాళ్ళు కూడా అయి చెప్పరా, మన పిల్లలు కూడా సాయం అయితే చేస్తున్నారండి ఇలా సరదాగా.
హలో హలో, ఈ బాబు ఇందాక కనుక వెళ్ళిపోయి ఉన్నారండి మా వాళ్ళు.
అది
సో
ఇక్కడ రింగు రింగుల గీరే
సరే చెప్తే సరే నేను వస్తున్నాను, రారు కానీ.
పట్టుకుంటా, నువ్వు పట్టుకుంటా, నువ్వు పట్టుకో, కదపకుండా తీ. ఇవి మనం పెయింటింగ్ వేసేవి కదా బాబు,
అవునండి,
పెయింటింగ్ వేసే ప్రేములండి. నేను కనిపిస్తున్నానా? పూర్తిగా పైకి కనిపించాలి. ఇవి మనం పెయింటింగ్లు ఎంబ్రాయిడరీ చేసే ప్రేములండి. ఇవి పెయింటింగ్ వేసే ప్రేములండి. వీటిని కూడా ఉపయోగించారు, చాలా బాగా వచ్చాయి కదా. ఈ గులాబీలు కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇవి ఎక్కడి నుంచే?
ఇది కూడా బెంగళూరు నుంచి అండి.
అవునా, మనకి ఇక్కడ దొరుకుతాయేమో కదా ఇవి.
ఇక్కడ దొరకవు. ఇక్కడ దొరకడం అంటే కడిపిలంక మార్కెట్లో దొరుకుతాయండి, కానీ అక్కడ కూడా వచ్చేది బెంగళూరు నుంచి అండి.
ఆ అవునా, మీరు ఇక్కడ ఆర్డర్ పెడితే అక్కడి నుంచి పంపించేస్తారా మీకు?
అవునండి, పంపించేస్తారు.
ఏ ఊరు ఏ ఊరు వెళ్తారమ్మా?
చాలా చోట్ల వెళ్తామండి, లాంగ్ వెళ్తామండి.
ఏ ఊరు ఏ ఊరు చెప్పండి.
ఎక్కడికైనా ఇలా హైదరాబాదు, విజయవాడ,
ఆ కొంచెం గట్టిగా మాట్లాడమ్మా.
ఇలా హైదరాబాదు, విజయవాడ, ఇటు సైడ్ వైజాగ్
ఆ మరి మన వాళ్ళు ఎవరైనా ఆర్డర్ ఇస్తే పంపిస్తే వెళ్తారా మీరు?
వెళ్తామండి.
అదండి, మీరు ఎవరైనా మీకు కావాలి అనుకుంటే, ఎందుకంటే మా కడియపులంక కుర్రోళ్ళకి చేసినట్టు మరి మీరు బయట అయితే చాలా అవుతుందండి, చాలా తక్కువగా చేస్తారు. ఎందుకంటే ఇక్కడ చిన్నప్పటి నుంచి కూడా వారికి ఈ పని అనుభవం ఎక్కువ, అందుకే మీకు వీలుగా ఉంటుందని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను.
ఎనిమిది సంవత్సరాలు.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నామ్మా నువ్వు ఇది?
నేనైతే ఫైవ్ ఇయర్స్ నుంచి.
ఐదు సంవత్సరాల నుంచి.
అవునండి.
ఏ ఊరు అన్నారు మీది?
వాడపల్లి.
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 వాడపల్లి ఎంకన్నా తెలుసు కదండి, ఏడు వారాల ఎంకన్నా ఆ ఊరండి. వాడపల్లి అంతా కూడా మనకి మొక్కలు మీరు చూసే ఉంటారు. అతి తక్కువ రేట్లో వాడపల్లిలో మొక్కలు కూడా దొరుకుతున్నాయి. ఇక్కడ మనకి రెండు గులాబీ మొక్కల కుండీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇది ప్రమోషన్ వీడియో కాదండి, కాకపోతే మన ఫ్యామిలీకి ఎవరికైనా ఉపయోగపడుతుందని వీడియో అయితే చేస్తున్నాను. మంగళ స్థానానికి కూడా వీరే డెకరేషన్ అయితే చేశారండి. అలానే అమ్మాయికి పెట్టిన పువ్వుల జడ కూడా వీరి ఈ డెకరేషన్ లోంచి వచ్చింది. అలా ఇక్కడ మంగళ స్థానానికి అమ్మాయికి తలకే పువ్వుల జడ, తర్వాత స్టేజీ మీద చక్కటి అందమైన అలంకరణకి ఖర్చు అంతా కలిపి ఇరవై వేలండి. ఇరవై వేలకి ఇంత చక్కటి డెకరేషన్ చేసినందుకు నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అందుకే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని చేశాను. అయితే ప్రాంతాన్ని బట్టి ఛార్జెస్ ఉంటాయి, సీజన్ బట్టి కూడా ఉంటుందండి. ఇప్పుడు ఆ సీజన్ పెళ్ళిళ్ళు ఎక్కువ ఉన్నాయనుకోండి, ఆ సీజన్లో కొంచెం రేట్లు అయితే మారుతూ ఉంటాయి. కానీ నాకైతే చాలా తక్కువని అనిపించింది. ఈ అమ్మాయికి అమర్చిన పూల జడను చూసారా, ఈ జడను కూడా వారే తెచ్చారు. తక్కువనే అనుకుంటున్నాను, మరి మీకు ఎలా అనిపించింది అన్నది నాకు తెలియజేయండి.
చూసారు కదండి, మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మరి అతి తక్కువ రేట్లో మా కడియపులంక అంటే వాడపల్లి ప్రాంతం వారు ఇదైతే చేశారండి. ఈ వీడియో మరి నలుగురికి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది అని ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. Bye bye. లోక సమస్త సుఖినో భవంతు.